Hello friends, welcome back to our channel. Friends, నేను ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. స్వీట్ రెసిపీ అంటే ఏంటో అనుకుంటున్నారా? ఒకసారి అయితే వీడియో చూసేయండి. చాలా సింపుల్గా చేయొచ్చు, అలాగే చాలా బాగుంటుందండి. స్వీట్ రెసిపీ అంటే ఏంటో అనుకుంటున్నారా? ఇంతకీ దీని పేరేంటో చెప్పలేదు కదా, చెప్తాను ఉండండి, ఇంకా వీడియో చాలా ఉంది కదా. దీని పేరు వచ్చి పాకం పూరీలు. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఈ ఫెస్టివల్కి చాలా బాగుంటాయి. అలాగే చాలా ఈజీగా చేయొచ్చు. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి, అలాగే అరకప్పు మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండి లేకున్నా 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవచ్చు. కొంచెం సోడా ఉప్పు అయితే తీసుకున్నాను, అదేనండి వంట సోడా. ఇది పూర్తిగా ఆప్షనల్, నేనైతే కొంచెం వేసాను. అలాగే నెయ్యి వేస్తున్నాను, 2-3 స్పూన్లు నెయ్యి అయితే వేయాలండి ఖచ్చితంగా. ఈ పాకం పూరీలో నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే కలిపే విధానం కూడా చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే చూసారు కదా, ఇలా ముద్ద కట్టాలండి, అప్పుడే బాగా కలిసినట్టు. ఇంకా కొంచెం నీళ్ళైతే వేసి ఇంకా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు పాకం కోసము చక్కెర అయితే తీసుకుంటున్నానండి. చూడండి, 2.5 కప్పులు చక్కెర అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోనే కొంచెం నీళ్లు పోసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ పాకంలోనే అసలు ప్రాసెస్ ఉందండి. పాకం కరెక్ట్గా పట్టుకుంటే ఈ పాకం పూరీలు 15 రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు నేను కొంచెం యాలకుల పొడి అయితే వేశాను. చూసారు కదా, పాకం ఇలా ఉండాలి. అంతేకాకుండా కొంచెం జిగురుగా ఉండాలి. జిగురు వచ్చేంత వరకు పాకం మనము బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా పిండి కూడా చాలా సాఫ్ట్గా అయ్యింది. ఈ రకంగా ఉండలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న పూరీలాగా అయితే చేయాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలి. ఇలా చిన్న పూరీలాగా ఒత్తుకొని మధ్యలో ఫోల్డ్ చేయాలి. మరి పల్చగా కాకుండా కొంచెం లావుగా అయితే ఉండాలండి. పల్చగా చేసుకుంటే గట్టిగా అయిపోతాయి. అందుకని ఇలా ఈ రకంగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా చేస్తే సరిపోతుంది. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. నేనైతే మొత్తం చేసేసాను. చూడండి ఒకసారి. నేను ఒక పక్క పూరీలు చేసుకుంటానే స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేశానండి. ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి, అప్పుడే ఈ పూరి బాగా పొంగుతుంది. హీట్ లేకుండా మనం అలాగే వేసేస్తే ఈ పూరీలు చెక్కలాగా అయిపోతాయి, అసలు టేస్ట్ ఉండవు. ఒకసారి మీరైతే బాగా గమనించండి, పూరి చూడండి ఎలా పొంగుతుందో. ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలాగే చేసేసానండి మొత్తము. చూడండి ఒకసారి మీరే.
ఎలా పొంగుతున్నాయో చూసారు కదండి మీరు. ఈ ప్రాసెస్ లాగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా చాలా సింపుల్గా చేయొచ్చు. ఇంకా పాకం వేడిగా ఉండాలి, అలాగే పూరి కూడా వేడి వేడిగా ఉండాలి, అప్పుడే పాకం బాగా పడుతుంది. నేను అలాగే ఒక పక్క ఫ్రై చేస్తూనే ఈ పాకంలో వేసేస్తున్నాను. ఇలా ఈ టిప్స్తో మీరు ట్రై చేయండి. పాకం పూరీలు అనేది ఎలా వస్తాయో కామెంట్ అయితే చేయండి. అంతే అండి, పాకం పూరీలు రెడీ అయిపోయాయి. ఇవి చేసిన రోజు అయితే ఒక టేస్ట్ ఉంటుంది, మరుసటి రోజు మరో టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.